3rd July Indian Christian Day. అసలు indian christian day అంటే ఏంటి? దీన్ని ఎవరు ప్రారంభించారు? అసలు ఈ రోజుకి క్రైస్తవ్యంలో ఉన్న ప్రాముఖ్యత ఏంటి? ఈ విషయాలన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. indian christian day. చాలామంది క్రైస్తవ్యం ఇండియాకు బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారని అంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. నిజానికి క్రీస్తు శకం 52వ సంవత్సరంలో యేసుక్రీస్తు 12 మంది శిష్యుల్లో ఒకరైన తోమా కేరళలోని మలబార్ తీరానికి వచ్చి అక్కడ నుండి ఇండియాలోని సౌత్ అండ్ నార్త్ ప్రాంతాలకు సువార్తను విస్తరింపజేశారు. అలా సువార్తను ప్రకటిస్తూ ఉండగా కొన్ని సంవత్సరాల తర్వాత మైలాపూర్లోని ఒక కొండ మీద తోమా గారు ప్రార్థన చేసుకుంటూ ఉంటే కొంతమంది మత ఛాందసవాదులు ఆయన్ని బల్లెంతో పొడిచి చంపుతారు. అప్పటి నుండి తోమా హతసాక్షి అయిన కారణంగా ఆ కొండకు సెయింట్ థామస్ మౌంట్గా, ఇంకా 3వ జూలైను సెయింట్ థామస్ డేగా జరుపుకుంటున్నారు. తరువాత కొన్ని సంవత్సరాలకు అన్ని వర్గాల క్రైస్తవులు మరియు క్రైస్తవేతరులు ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రజలతో కలిసి జూలై 3, 2021ని మొదటిసారిగా భారతీయ క్రైస్తవ దినోత్సవంగా జరుపుకున్నారు. అన్ని ప్రధాన చర్చిలు ఇంకా లక్షలాది మంది క్రైస్తవులతో పాటు భారతదేశంలోని నాయకులు జూలై 3ని భారతీయ క్రైస్తవ దినోత్సవంగా గుర్తించేందుకు పిలుపునిచ్చారు. Catholic Bishops Conference of India president Cardinal Oswald Gracias ప్రారంభ వేడుకల్లో తనతో చేరాలని వీడియో సందేశం ద్వారా విశ్వాసులకు పిలుపునిచ్చారు. National Council of Churches of India దేశవ్యాప్తంగా ఉన్న బిషప్లు, Evangelical Fellowship of India, Synod of India, Pentecostal Pastors, Church of North India, Church of South India, Syro Malabar Church, Marthoma Church, Syro Malankara Church, Saint Thomas Evangelical Church, Baptist, Orthodox మరియు జాకోబైట్ చర్చిలు స్వతంత్ర చర్చి సంస్థలతో పాటు ఈ రోజును ఇండియన్ క్రిస్టియన్ డేగా ఏకగ్రీవంగా ఆమోదించాయి. కానీ మొదటి Indian Christian Day 3rd July 2021 Covid కారణంగా ఆన్లైన్ ప్లాట్ఫామ్లలో నిర్వహించబడింది. ఇది indian christian day యొక్క పుట్టుక ఇంకా ప్రాముఖ్యత.